Hi friends, welcome to podupu kathalu with Anusha YouTube channel. ఇంతకుముందు సిరీస్లో చెప్పిన పొడుపు కథలకు సమాధానం. మొదటి పొడుపు కథ సమాధానం కోడిపుంజు, రెండవ పొడుపు కథ సమాధానం చెయ్యి, మూడవ పొడుపు కథ సమాధానం తిరగలి. Thank you friends. మరి ఈరోజు ఈ సిరీస్లో మరికొన్ని సరికొత్త పొడుపు కథల గురించి తెలుసుకుందాం. మొదటి పొడుపు కథ: అరచేతిలో కుంకుమ, అందమైన కుంకుమ, బిరాకు కుంకుమ, బిగువైన కుంకుమ, ఏమిటది? రెండవ పొడుపు కథ: ఐదు మొక్కలున్నాయి, వంచితే వంగుతాయి, ఊగిస్తే ఊగుతాయి, పీకితే రావు, ఏమిటది? మూడో పొడుపు కథ: ఓయ్ పచ్చని చిలుకలు వచ్చే, కొందామా లేదా తిందామా లేదా అంగడిలో పెట్టుకొని అమ్ముదామా, ఏమిటది? చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఈ మూడు పొడుపు కథలకు సమాధానం తెలిసినట్టయితే ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, keep watching.